అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు మన పల్లె ప్రగతి యూట్యూబ్ ఛానల్. రైతు సోదరులారా, వరి పంట కోతకు సిద్ధమవుతున్న తరుణంలో రైతన్నలు పంట కోత మరియు నూర్పిడి ప్రక్రియలను సులభతరం చేయడానికి కొన్ని ముఖ్యమైన పద్ధతులను పాటించండి. పొలంలోని నీటిని సమర్థవంతంగా బయటకు పంపడం లేదా ఆరుదల వల్ల కలిగే ప్రయోజనాలు మరియు ఇతర సలహాలు ఇక్కడ ఇవ్వబడ్డాయి. కోతకు ముందు పొలంలో నీరు నిల్వ ఉండకుండా చూసుకోవడం చాలా ముఖ్యం. రైతులు పొలం గట్ల అంచుల నుండి మరియు అవసరమైతే పొలం మధ్య నుండి కూడా బట్టీలుగా లేదా చిన్న కాలువలుగా తీసుకోవాలి. ఈ బట్టీల ద్వారా పొలంలో ఉన్న నీరు బయటకు పోతుంది. భూమి త్వరగా ఆరిపోయి పొడిగా మారుతుంది. పొడి భూమిపై కూలీలు లేదా యంత్రాలు సులభంగా నడవగలవు. వరి చేళ్ళు కోసిన తర్వాత మోపులు లేదా కట్టలు బరువు తక్కువగా ఉండి బురద లేకుండా మోయడానికి సులభంగా ఉంటాయి. వరి కుప్పలు పొలంలోనే వేసుకోవడానికి పొడి నేల అనుకూలంగా ఉంటుంది. తద్వారా ధాన్యం శుభ్రంగా ఉంటుంది. కోసిన వరిని చిన్న చిన్న మోపులుగా కట్టి ఆరడానికి వీలుగా పొలంలోనే ఉంచాలి. వీలైనంత వరకు వరి కుప్పలను పొలం మధ్యలో లేదా గట్ల అంచున, ఎత్తైన మరియు పొడి ప్రదేశంలో వేయాలి. ఇలా చేయడం వల్ల నూర్పిడి సమయానికి కుప్పలు సిద్ధంగా ఉంటాయి మరియు రవాణా ఖర్చు తగ్గుతుంది. వ్యవసాయ రైతన్నలు అందరూ పై విధంగా తమ పొలాలను ఆరుదల చేసుకుంటే కోత మరియు నూర్పిడి ప్రక్రియలు వేగంగా, సులభంగా పూర్తయి మంచి దిగుబడిని శుభ్రంగా ఇంటికి చేర్చుకోగలరు. ఈ పద్ధతిని అనుసరించడం వల్ల దిగుబడి నాణ్యత మెరుగుపడుతుంది మరియు కోత సమయంలో అయ్యే శారీరక శ్రమ తగ్గుతుంది. మరిన్ని విలువైన వ్యవసాయ వీడియోలను నోటిఫికేషన్ రూపంలో పొందడానికి ఇప్పుడే మన పల్లె ప్రగతి యూట్యూబ్ ఛానల్ను Subcribe చేసుకోగలరని కోరుకుంటున్నాను. ధన్యవాదములు.